హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చెప్పబోయే స్టోరీ వెస్ట్ బెంగాల్లో జరిగిన ఒక దెయ్యం గురించి. ఈ సంఘటన వెస్ట్ బెంగాల్ రైల్వే స్టేషన్లో 1967లో జరిగింది. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది 1967వ సంవత్సరం. పశ్చిమ బెంగాల్లోని బేకుందూర్ రైల్వే స్టేషన్కి సరిగ్గా రాత్రి 12 గంటలకు ఒక ప్యాసింజర్ ట్రైన్ వచ్చి ఆగింది. ప్రయాణికులందరూ ట్రైన్ ఎక్కారు. రైలు స్టేషన్ నుంచి బయలుదేరింది. రైలు స్టేషన్ నుంచి క్రాస్ అవుతున్న సమయంలో ఒక అమ్మాయి తెల్ల చీర కట్టుకొని ట్రైను వెనకాల పరిగెత్తుతూ ఉంది. అయితే అప్పుడు ఆ రైల్వే స్టేషన్లో పనిచేసే ఒక ఉద్యోగి ఆ అమ్మాయిని ఆపడానికి ప్రయత్నించాడు. ఆ ఉద్యోగి పేరు గణేష్. అప్పుడే ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఏమైందో తెలియదు కానీ ఆ అమ్మాయిని ఆపాలని చూసిన గణేష్ బాడీ లోపల నుండి దూసుకుంటూ పోయింది. అలా ఆ అమ్మాయి కొంత దూరం పరిగెడుతూ ఒక్కసారిగా ఆ చీకట్లో మాయమైపోయింది. అయితే ఆ దృశ్యాన్ని చూసిన గణేష్ ఎంతో భయపడ్డాడు. అసలు ఆ అమ్మాయి ఏమైందని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే స్టేషన్ బ్యాక్ సైడ్ నుంచి గట్టిగా ఏడుస్తూ అరుపులు వినిపిస్తున్నాయి. ఏమైందో చూద్దామని ఒక టార్చ్ లైట్ తీసుకొని చూస్తూ ఉంటే దూరంగా చీకట్లో ఏదో తెల్లని ఆకారం గణేష్ను చూస్తూ ఉంది. దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఏమీ కనిపించలేదు. తాను చూసిన ఆ దెయ్యం గురించి తనతో పనిచేసే వారికి చెప్పాడు. అయినా వాళ్ళు దాన్ని నమ్మలేదు. గణేష్ ఆ రోజు ఉద్యోగం ముగించుకొని అర్ధరాత్రి 3 గంటలకి ఇంటికి వెళ్తున్న సమయంలో అదే తెల్లని ఆకారం మళ్ళీ కనిపించింది. అక్కడ ఉన్న కుక్కలు గట్టిగా అరుస్తున్నాయి. ఆ రాత్రి వర్షం జోరుగా కురుస్తుంది. అదే వర్షంలో గణేష్ బైక్ మీద తన ఇంటికి వెళ్ళాడు. అయితే ఎవరో ఫాలో అవుతున్నాడని అనుకున్నాడు. సరిగ్గా 4 గంటల సమయం తన ఇంట్లో నుంచి ఏదో గట్టిగా ఏడుస్తూ శబ్దం వినిపించింది. ఎవరో చూడ్డానికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద శబ్దం. ఆ ఇంట్లో సామాన్లు వాటికి అవే పడుతున్నాయి. ఆ ఇంట్లో పవర్ లేదు, చిమ్మ చీకటి. ఎంతో భయం వేసిన గణేష్ ఫుల్లుగా దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. తన పక్కన ఎవరో ఉన్నారని తెలిసి ఆ దుప్పటి నుండి చూశాడు. అంతే, ఆ చీకట్లో తెల్లని ఆకారం జుట్టు విరబూసుకొని ఏడుస్తూ ట్రైన్ ఆపండి అని గట్టిగా అరుస్తుంది. అయితే ఆ రాత్రి ఆ ఇంట్లో ఏం జరిగిందో తెలియదు, కానీ ఉదయం స్థానికులు చూసేసరికి గణేష్ చనిపోయాడు. ఎవరైతే ఆ అమ్మాయిని చూశారో అతను మరుసటి రోజే చనిపోవడం జరుగుతుంది. ఆరోగ్యంగా ఉండే గణేష్ ఆ రోజు ఎలా చనిపోయాడు ఎవ్వరికీ తెలియదు. ఇది దెయ్యం చేసిందని అందరూ అనుకున్నారు. ఆ మరుసటి రోజు నుండి ఆ దెయ్యం అక్కడ పనిచేసే మిగిలిన ఉద్యోగులకు, ప్రయాణికులకు కనబడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఎప్పుడూ తెల్ల చీర కట్టుకొని, జుట్టు విరబూసుకొని, గట్టిగా ఏడుస్తూ వచ్చే పోయే రైలు వెనకాల పరిగెడుతూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత అక్కడ పనిచేసేందుకు ఉద్యోగులు ఇష్టపడేవారు కాదు. రైల్వే స్టేషన్కు వచ్చే ప్రయాణికుల సంఖ్య కూడా రోజు రోజుకు తగ్గిపోయేది. ఆ రైల్వే స్టేషన్ని గవర్నమెంట్ 1967లో మూసేసింది. అప్పటి నుంచి అక్కడ రైలు ఆగడం మానేశాయి. ఇది వాస్తవ రూపంలో దెయ్యం స్టేషన్గా మారింది. ఈ స్టేషన్ మీదుగా రైలు వెళ్ళినప్పుడు రైల్లోని ప్రయాణికులు భయాందోళనకు గురయ్యేవారు. సాయంత్రం వేళ స్థానిక ప్రజలు సైతం ఈ స్టేషన్కు వచ్చేందుకు ధైర్యం చేయలేకపోతారు. 1990లో ఈ రైల్వే స్టేషన్ను మళ్ళీ ఓపెన్ చేయాలని కొందరు స్థానికులు డిమాండ్ చేశారు. ఈ స్టేషన్ను తెరవాల్సిన అవసరం గురించి రైల్వే కూడా ఆలోచించడం ప్రారంభించింది. దాదాపు 12 ఏళ్ల తర్వాత 2009లో అప్పటి రైల్వే మంత్రి మమతా బెనర్జీ చొరవతో ఈ స్టేషన్ను ప్రారంభించాలని నిర్ణయించారు. ఆ తర్వాతే ఇక్కడ ఒక్క ప్యాసింజర్ రైలు ఆగడం ప్రారంభించింది. నేటికి ఈ స్టేషన్ డెవిల్ స్టేషన్గా ఉండేది మరియు ఒక ప్రైవేట్ కంపెనీ దీన్ని నిర్వహిస్తుంది. ఈ రోజుకు కూడా రైల్వే వైపు నుండి ఒక్క ఉద్యోగి కూడా ఇక్కడ పనిచేయరు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.